అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
వన్యప్రాణి సంరక్షణపై విరివిగా అవగాహన కల్పించడం చేపడతాం. పొన్నుటపాలెం సమీపంలో చిరుతపులి మరణం అందరినీ బాధపెట్టింది. District forest officer Srinivasulu. Pakala వైసీపీకి భారీ షాక్. టీడీపీలో చేరిన వయసు ఎంపీపీ చెన్నకేశవరెడ్డి. తగ్గేదే లేదు, జైల్లో కూడా ఇద్దరం కలిసే ఉంటాం. జైలుకు వెళ్లినా నా భార్య నాతోనే ఉంటుంది. అఘోరి వింత ప్రవర్తన. 10వ తరగతి ఫలితాలలో సత్తా చాటిన మదనపల్లి విద్యార్థులు. ఉత్తీర్ణులైన విద్యార్థులను అభినందించిన పలువురు విద్యా సంస్థల అధినేతలు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల. 28న కుప్పం పురపాలక సంఘం చైర్మన్ ఎంపిక. చైర్మన్ పదవికి పెరిగిన పోటాపోటీ.
ఇక డీటెయిల్స్ చూస్తే వైల్డ్ లైఫ్ యాక్ట్ పై ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతోంది. District forest officer Srinivasulu.
ఈ మధ్య కాలంలో పొన్నుంటపాలెంలో చిరుతపులి మరణం ప్రజలను అధికారులు చాలా బాధపెట్టిన విషయం అని చెప్పాలి. చిరుతపులి మరణం అనంతరం మదనపల్లి ఫారెస్ట్ అధికారులు సమగ్ర విచారణ చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ శ్రీనివాసులు వెల్లడించారు. ఇప్పటికే అడవిలో సంచరించే జంతువులకు నీరు అందించేందుకు అనేక చోట్ల సాసర్లు వంటి తొట్టెలను నిర్మించడం జరిగిందని అన్నారు. వైల్డ్ లైఫ్ యాక్ట్ 1972 ప్రకారం వన్యప్రాణుల సంరక్షణ ధ్యేయంగా ప్రతి ఒక్క ఫారెస్ట్ అధికారి పనిచేయాలని సూచించారు. చిరుతపులి మరణానంతరం సమగ్ర విచారణ చేసి ఇప్పటికే కొందరిని అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. రాబో రోజుల్లో వన్యప్రాణి సంరక్షణ కొరకు గ్రామాల్లో, పట్టణాలలో ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ శ్రీనివాసులు తెలిపారు.
స్నేర్ డ్రైవ్ అనేది ఒకటి చాలా ముమ్మరంగా చేశాము. యాంటీ స్నేర్ డ్రైవ్ అంటే ఏం లేదు, అడవి లోపల కానీ అడవి బయట అంటే రిజర్వ్ ఫారెస్ట్ బయట కుంటలు, వాగులు, వంకలు ఎటువంటి ఉన్నా కూడా వాటి చుట్టుపక్కలంతా తరువుగా వెరిఫై చేయించాం. ఎక్కడైనా ఉచ్చులు కానీ, వలలు కానీ, లేదంటే వేటకు సంబంధించిన సామాగ్రి కానీ ఏదైనా దొరుకుతుందా ఏమి అని చెప్పి ఒక మా మదనపల్లి సబ్ డివిజన్ పరిధిలే కాకుండా ఎంటైర్ అన్నమయ్య డిస్టిక్లో ప్రతి రేంజ్లో ఉన్న 8 రేంజుల్లోనూ ఈ యాంటీ స్నేర్ డ్రైవ్ అన్నది కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి beat officer, section officer, deputy range ఆఫీసర్లు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు తీవ్రంగా శ్రమించి మొత్తం ఫారెస్ట్లో ఉన్న అన్ని కుంటల్ని, వాగుల్ని, వంకల్ని వెరిఫై చేశారు. ఫారెస్ట్ బయట దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటరు లేదంటే 1 కిలోమీటర్ వరకు కూడా ఉన్న వాగులు, వంకలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా తరువుగా చెక్ చేయడం జరిగింది. ఎక్కడే కానీ ఎటువంటి మెటీరియల్ ఏం దొరకలేదు. ఎందుకంటే మన ఫైర్ సీజన్ డిసెంబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది రాయలసీమలో. అట్లాంటిది మనం జనవరి 2-3 తారీఖుల నుంచి మొన్న మార్చి 31 వరకు కూడా ఉధృతంగా ఎక్కడ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ మీద, తర్వాత ఫైర్ ప్రివెన్షన్ మీద, ఫైర్ ప్రివెన్షన్ మేనేజ్మెంట్ మీద మనం ఎక్కడికక్కడ కళాజాతాలు చేసాం, అవేర్నెస్ ప్రోగ్రాములు చేసాం. ఫ్రింజ్ విలేజెస్లో, అటవీ పరిసర గ్రామ ప్రాంతాల్లో దాదాపుగా మన సబ్ డివిజన్లో, అంటే ఈ దీంట్లో మన మదనపల్లి రేంజ్లో ఒక 50 ప్రోగ్రాముల దాకా చేసాం. సబ్ డివిజన్ పరిధిలో దాదాపు 200 దాకా ప్రోగ్రాములు చేసాం. అంటే 4 రేంజెస్ ఉన్నాయి మన సబ్ డివిజన్లో. ఆ సానిపాయ, రాయచోటి, పీలేరు మరియు మదనపల్లి. దీనిలో దాదాపు 200 నుంచి 250 దాకా ప్రోగ్రాములు చేశాము. ఇక్కడ మదనపల్లి రేంజ్లో మాత్రం 50 దాకా వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ గురించి, తర్వాత ఫైర్ని పెట్టడం వల్ల అడవికి ఎటువంటి నష్టాలు కలుగుతూ ఉన్నాయి, దానివల్ల వైల్డ్ లైఫ్ ఎందుకు బయటకు వస్తూ ఉంది, లేదంటే మన వేటగాళ్ళ బారిన ఏ విధంగా వాళ్ళ ఉచ్చులకు కానీ వాళ్ళ దీనికి కానీ పడతా ఉన్నాయనే విషయాలన్నింటి మీద కూడా కళాజాతలు కూడా చేయడం జరిగింది. అయినా ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంత అవేర్నెస్ క్రియేట్ చేసినా కూడా పబ్లిక్లో ప్రజాబాహుల్యంలో ఎందుకో మరి చాలా మటుకు చైతన్యం ఉంది. ఒకటి రెండు ఇట్లా అడపదడప సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా అట్లా దురదృష్టవశాత్తు జరిగిన సంఘటనే మన కొండేటిపాలెం దగ్గర జరిగిన సంఘటన. ఆ సంఘటనకు సంబంధించి మళ్ళీ మనం ఇమ్మీడియట్గా మేల్కొని ఇప్పుడు మీతో అన్నట్టు యాంటీ స్నేక్ డ్రైవ్ టోటల్గా కండక్ట్ చేసాం. ఎక్కడ ఎటువంటి ఉచ్చులు వలలు ఏమీ కనపడలేదు, ఎక్కడ వేటగాళ్ళ అనుభవాలు కూడా కనపడలేదు. అది కూడా కేవలం మీ సహకారంతోనే. ఎందుకంటే మేము మన అది జరిగిన ఇమ్మీడియట్గా మీ అందరి సహాయ సహకారాలతో ఇంటెలిజెన్స్ నెట్వర్క్తో ముద్దాయిల్ని మా రేంజ్ ఆఫీసర్ గారు వారి ఆధ్వర్యంలో పట్టుకోవటము, వాళ్ళని రిమాండ్ చేయడం కూడా జరిగింది. దీంతో పబ్లిక్లో కూడా ఒక మెసేజ్ వెళ్ళింది. అంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కావచ్చు, డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్టివ్గా ఉన్నారనే ఒక ఉద్దేశాన్ని మీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి కొంచెం తగ్గిందని అనుకుంటాము. అయినా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మేము ముందు ముందు కూడా చాలా ముందుకు తీసుకొని పోవాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నాము. అంతేకాకుండా మాకు ఇంకా ఏమేమైతే లోటుపాట్లు ఉన్నాయి, లోటుపాట్లు ఇన్ the sense మాకు కావాల్సిన ఎక్విప్మెంట్ వాటి గురించి కూడా ఉన్నతాధికారులకు ఇమ్మీడియట్గా 2 రోజుల క్రితమే నివేదికలు పంపడం జరిగింది. అవన్నీ కూడా మేము తెప్పించుకొని ఇంకొంచెము మేము మా ఉద్యోగ బాధ్యత పట్ల మేము పునరంకితమవుతామని తెలియజేస్తూ మీ ద్వారా ప్రజలకి నేను
రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం విడుదలైన 10వ తరగతి ఫలితాలలో మదనపల్లి పట్టణం పరిసర ప్రాంతాలలో ఘన విజయం సాధించిన విద్యార్థులకు మదనపల్లి పట్టణం సిద్ధార్థ జూనియర్ కళాశాల చైర్మన్ వెంకటరెడ్డి N95 news ద్వారా అభినందనలు తెలియజేశారు.
బుధవారం కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 10వ తరగతి ఫలితాలలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ మదనపల్లి ప్రాంతం రైతు ఆధారిత కుటుంబాలలో చదువుకొని పాసైన విద్యార్థుల తల్లిదండ్రులు కార్పొరేట్ మోజులో పడి బయట ప్రాంతాలలో పిల్లలను అధిక మొత్తంలో డబ్బులు చెల్లించి చదివించేవారు కార్పొరేట్ స్థాయి విద్యను మదనపల్లిలో తక్కువ ఫీజులకే అందిస్తూ జాతీయ స్థాయి ర్యాంకులు సాధిస్తున్న వెంకటరెడ్డి సిద్ధార్థ కళాశాలను సందర్శించాలని కోరారు. ఈ సందర్భంగా మరొక మారు 10వ తరగతి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
పరీక్షా ఫలితాలు వెలువడిన సందర్భంగా పాస్ అయినటువంటి మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి పిల్లలు మరియు మదనపల్లి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పాస్ అయిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అన్నిటికీ ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాను. ఇక్కడ మదనపల్లిలో శ్రీ సిద్ధార్థ జూనియర్ కళాశాల లేదా వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల గత 40 సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ విద్యను ఇస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరము ఇంటర్మీడియట్ విద్యలో అయితేనేమి, తర్వాత ఐఐటీలలో అయితేనేమి, జేఈ మెయిన్స్లో అయితేనేమి, నీట్లో అయితేనేమి, అన్ని విధాలుగా అన్నిట్లోనూ ప్రథమ స్థానము మదనపల్లి పట్టణంలోనే ప్రథమ స్థానము వస్తున్నటువంటి విషయం మీకు అందరికీ విచిత్రమే. కానీ ఈ విషయంలో మంచి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఉత్సాహంగా ఈరోజు ఉంటారు. చాలా సంతోషమైన విషయము. ఉత్సాహం మంచిదే కానీ అత్యుత్సాహము మంచిది కాదని నా మనవి. అత్యుత్సాహంతో వేరే పిల్లలు ఎవరో చేరుతున్నారని లేదా దండిగా డబ్బులు ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళని ఎక్కడో నెల్లూరు, గుంటూరు, విజయవాడలో చేరుస్తున్నారని అత్యధికంగా డబ్బులు ఖర్చు పెట్టి పిల్లలను ఎంతో దూర ప్రవేశాలకు పంపించి ఎన్నో శ్రమలకు వచ్చి వారు అక్కడ స్థితిగతులు బాగలేక మీరు తిరిగి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మంచి హాస్టల్ వసతి ఉంది మన దగ్గర, మంచి చక్కని ఫుడ్ పెడుతున్నాం. అదే సో ఈ సందర్భంగా మరొక్కసారి మీరు మీ పిల్లల విషయంలో నిర్ణయం తీసుకునే ముందు మా కాలేజీని సందర్శించండి, మాతో మీ యొక్క విషయాలను పంచుకోండి, మా హాస్టల్ను చూడండి, ఇంతకుముందు జరిగిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క వారి వివరాలను తెలుసుకోండి. మంచిగా ఉండాలని అన్నప్పుడు మనముతో సంప్రదించి మనం మంచి విద్యని ఇవ్వాలని చెప్పేసి మేము కూడా ఉత్సాహంగా ఉన్నాం. ఆ విధంగా మీ బిడ్డల యొక్క భవిష్యత్తుకు బాటలు వేస్తామని మరొకసారి మా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మా తరఫున, మా కాలేజీ అధ్యాపక అధ్యాపక బృందం తరఫున, తల్లిదండ్రుల తరఫున అందరికీ కూడా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బుధవారం తెల్లవారుజామున ఫోన్ ద్వారా అందిన సమాచారం మేరకు పుంగనూరు రోడ్డు సాయిబాబా మందిరం వెనుక వైపు వీధిలో కేజీఎన్ లారీ షెడ్ నందు అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలుసుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలు అదుపు చేయడం జరిగిందని అగ్నిమాపక అధికారి శివన్న తెలిపారు.
ఈ ప్రమాదంలో లారీతో పాటు TVS XL, scooter, painting material అగ్నికి ఆహుతి అయిందని, వీటి విలువ సుమారు 4 లక్షల రూపాయలు ఉంటుందని అన్నారు. వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు పాటించాలని శివప్ప మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో పర్యాటకులు మృతి చెందిన ఘటన తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary.
మదనపల్లి పట్టణం కమ్మవీధి జనసేన పార్టీ కార్యాలయంలో జెండా అవతనం చేయటం జరిగింది. ఈ సందర్భంగా గంగారపు రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో సుమారు 30 మంది పర్యాటకులు మృతి చెందిన ఘటన తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనతో భారతీయుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని, దేశం మొత్తం ఏకతాటిపైకి వచ్చి ఉగ్ర మూలాలను వెళ్లగొట్టాలని పిలుపునిచ్చారు. ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ వెనుక, రాష్ట్ర ప్రభుత్వం వెనుక ఉంటామని అన్నారు. మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థించి మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, జిల్లా joint secretary Sana Ulla, Madanapalle rural అధ్యక్షులు గ్రానైట్ బాబు, రామసముద్రం మండలం ఉపాధ్యక్షులు Gaddam Lakshmipathi, town secretary Kolla Nagaveni, town secretary Padmavathi, town secretary Janardhan, town general secretary Valli Kolla Nagaraju, rural general secretary Adinarayana Devaraju తదితరులు పాల్గొన్నారు.
నిన్న కాశ్మీర్లో ఉగ్రవాద మూకలు దాడి చేసి అమాయకమైన ప్రయాణికులపైన దాడి చేసి అతి క్రూరంగా దాదాపు 30 మందిని పొట్టన పెట్టుకోవటము చాలా బాధాకరమైన విషయము, మనసు కలిచివేసే విషయము. ఈ విషయంలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చాలా అసలు ఆయన మనసు కకావికలం అయిపోయింది. దాని మీద మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా కార్యాలయంలో మా జనసేన పార్టీ జెండాని అవగతనం చేసి ఆ చనిపోయిన మృతుల కుటుంబాలకి సంతాపం వ్యక్తం చేస్తూ, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు సాయంత్రం 6 గంటలకి చనిపోయిన వారందరికీ కూడా కొవ్వొత్తులతో మేము నివాళులు అర్పించి, శుక్రవారము జనసేన ఇంకా మాతో కలిసి వచ్చే శ్రేణులు ఇతర పార్టీ వాళ్ళందరినీ కూడా కలుపుకొని చిత్తూరు బస్టాండ్లో మానవహారము పెట్టబోతున్నాము. ఇది భారతదేశంలో ఇలాంటి ఉగ్రమూకలు ఉగ్రదాడులు ఎన్ని చేసినా కూడా భారతదేశం విచ్ఛిన్నం కాదు. భారతదేశం కులమతాలకు అతీతంగా అందరం కూడా సోదరభావంతో మెలిగి దేశాన్ని పటిష్టం చేస్తామని ఈ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వెనకాల ఉన్నామని చెప్పి మరొకసారి స్పష్టం చేస్తూ, ఈ ఉగ్రవాదం అంతమైనంత వరకు కూడా మేమందరం కూడా మోడీ గారి వెనకట్టి వెమ్మటి, కేంద్ర ప్రభుత్వం వెమ్మటి, రాష్ట్ర ప్రభుత్వం వెమ్మటి మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
పిఠాపురంలో దళితులను గ్రామ బహిష్కరణ చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. గ్రామ బహిష్కరణ చేసిన వారిపై చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం హెచ్చరించిన మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమలా సుదర్శన్.
దళితులకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను ఉంటానని చెప్పిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గంలోని పిఠాపురంలో దళితులను గ్రామ బహిష్కరణ చేస్తే స్పందించకపోవడం శోచనీయమని మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శనం ఆవేదన వ్యక్తం చేశారు. నేడు మహానాడు కార్యక్రమంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యమల సుదర్శన మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారులకి ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చినప్పటికీ నుంచి మాల మాదిగలపై దాడులు జరుగుతూనే ఉన్నా ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, home minister అనితలు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరించడం చాలా బాధాకరమన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో వలస మాల కులానికి చెందిన వ్యక్తి మృతి చెందితే ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని స్థానికులు ఉద్యమిస్తే కన్నెర్ర చేసిన కాపులు మాలపల్లిను మొత్తంగా సాంఘిక బహిష్కరణ చేయటం జరిగిందన్నారు. పిఠాపురంలో దళితులను గ్రామ బహిష్కరిస్తే దళితుల వర్గాలకు చెందిన సాంఘిక సంక్షేమ మంత్రి, హోం మంత్రులు కాపులకు కమ్ము కాస్తున్నారని తప్ప దళితులకు న్యాయం చేయడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దళితులను గ్రామ బహిష్కరణ, అన్నమయ్య జిల్లా రాజంపేటలో మాదిగలపై జరిగిన సంఘటనలపై ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోకపోతే దళిత సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు యమల చంద్రయ్య, గూండా మనోహర్, మల్లెల మోహన్, గంగరాజు, ప్రశాంత్, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కనీసం పల్లెత్తి మాట్లాడినా ఉప ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీలో ఆ విధంగా జరిగింది. కారణం ఏంటంటే ఒక చిన్న ఎలక్ట్రికల్ వర్క్లో మాల అతను పోయి పనిచేస్తూ ఉంటే అది ఎత్తై చనిపోయాడు. ఆ ఆసామి కూడా కాపు, చాలా పేదోడు. దాన్ని ఊర్లో అందరూ కూడా మా పంచాయతీ చేసి 2 లక్షలు కట్టించాడుగా, కేసులు లేకుండా మాట్లాడినారు. తర్వాత రెండో రోజు ఆ డబ్బు ఇమ్మని అడిగితే, ఏ మేము గవర్నమెంట్ మాది, పవన్ కళ్యాణ్ మావాడు, మేమేంది మీకు ఇచ్చేదని చెప్పి తిరుగుబాటు చేసి గొడవ చేస్తే అక్కడ నుండి యువత గ్రామస్తులంతా పోయి అంబేద్కర్ బొమ్మ దగ్గర ధర్నా చేశారు. ధర్నా చేసిన వెంటనే టీ లేదు, సరుకులు లేదు, కనీసం అన్నీ కూడా బంద్ చేశారు. బంద్ చేస్తే కనీసం సోషల్ మీడియాలో వచ్చింది, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరాంజనేయులు గారు మాల కులానికి చెందిన వాళ్ళు, అట్లాగే అనిత కూడా మాదిగ, మాది హోంశాఖ మంత్రి కూడా మాదిగ సంబంధించింది. వీళ్ళు ఎవరికి పట్టించుకోవాలి. ఇది ఇట్లా ఉంటే కలెక్టర్ గారు తగుదనామంటూ గ్రామానికి వెళ్ళి అటు 5 మందిని ఇటు 5 పిలిపించేసి వాళ్ళ పీస్ కమిటీ పేరుతో పీస్ కమిటీ పెట్టేసి మీరు ఇక నుంచి జరిగింది జరిగిపోయింది, ఇంకా పైన జరగకుండా చూసుకోండి, అదైనా మా దృష్టికి తెస్తే మేము కేసు కడతాం అంటే, ఒక మాలవాడు చనిపోతే కనీసం కేసు కట్టి కాంపన్సేషన్ ఇచ్చే అధికారం కలెక్టర్ గారికి లేదా? యాక్ట్ ఏం
చంద్రగిరి నియోజకవర్గంలోని పాకాలలో రాజకీయంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. Pakala vice MPP Chennakesavareddy YSR Congress పార్టీకి గుడ్ బై చెబుతూ టీడీపీలో చేరారు. ఈ చేరిక కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని సమక్షంలో జరిగింది. చెన్నకేశవరెడ్డితో పాటు ఆయన అనుచర గణం కూడా టీడీపీలో చేరారు.
గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అనేక అరాచకాలను చూశాను. తాజాగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం 9 నెలల వ్యవధిలో చేసిన అభివృద్ధి కార్యాచరణ నాకు ఆకర్షణంగా నిలిచింది. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రజా సేవ పట్ల చూపుతున్న అంకిత భావం చూసి ఆయనతో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నా అని చెన్నకేశవరెడ్డి అన్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిపాలన వ్యక్తిగత సంపాదనకే కేంద్రీకృతమై ఉందని ఆరోపించిన ఆయన, వైసీపీకి నేను ఎంతో చేశాను, కానీ ప్రజల సమస్యలను పరిష్కారం కనిపించలేదు అని విమర్శించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ, చెన్నకేశవరెడ్డి ఆయన అనుచరులు కూటమిపై ఉన్న నమ్మకంతో పార్టీలోకి వచ్చాను. వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా. వర్గ రాజకీయాలు పక్కన పెట్టి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అందరం కలిసి పనిచేద్దాం. అలాగే ప్రతి గ్రామ పంచాయతీని అగ్రగామిగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ప్రజలతో మమేకమై పాలన కొనసాగిస్తాం అని హామీ ఇచ్చారు.
మా పెదనాన్న గారితో వీళ్ళంతా ఉన్నారు, మా సుబ్రహ్మణ్యం చౌదరి గారితో. ఆ పరంగా నేను అప్పుడు విలేజ్లో ఎప్పుడైనా వస్తే ఎలక్షన్ టైంలో చిన్న వచ్చిపోయేవాడు. ఆ ఒక నమ్మకంతో మనందరూ ఒక చోట ఉన్నాం కదా చిన్న పెదనాన్నతో అందరూ మీరు కూడా రండి అంటే, లేదన్నా మాది కాంగ్రెస్ పార్టీ, లేదా లేదన్నా మేము వైసీపీ పార్టీ అనేవాడు. కానీ ఏ రోజు కానీ నేను ఫోన్ చేసి ఎత్తకుండా పోయింది లేదు, ఆయన ఫోన్ చేసి ఎత్తకుండా. అంటే పార్టీలు వేరైనా వాళ్ళ వాళ్ళ పార్టీ అభిప్రాయాలు ఉన్నా కూడా పరస్పరం మాట్లాడుకునే వాళ్ళం. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే, ఎవరైనా సరే ఈరోజు రూలింగ్ పార్టీ ఉంది వచ్చినాడు అని అనుకోవాల్సిన పనిలే. నేను కూడా నా అవసరం కోసం తీసుకున్న అవసరం ఆ పనిలే. ఎందుకంటే గెలిచిన తర్వాత తిరుపతి రూరల్ మండలం కానీ, చిన్నగొట్టిగల మండలం కానీ, పాకాల మండలం కానీ మనకి ఎంపీపీలు దించేదానికి అవకాశం వచ్చింది. నేను ఎక్కడ దించలే. ఎందుకంటే మన క్యాడర్ ముఖ్యం, గతంలో పనిచేసిన వాళ్ళు ముఖ్యం, వాళ్ళ దారి పోవాలని. కానీ పార్టీలో కూడా, మన పార్టీలో కూడా ఇంకా బలం చేర్చుకోవాలి అంటే అందరినీ చేర్చుకోవాల్సిన పని నాకు ఎంత ఉద్దేశం లేదు. ఎలక్షన్ ముందు నాకు అంతో ఎంతో సహాయం చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు కాన్స్టిట్యున్సీ వైజ్. దాంట్లో ఒక వ్యక్తి నా సోదరుడు చెన్నకేశవరెడ్డి. ఆ ఉద్దేశంతో నేను పార్టీ ఎలక్షన్
వాళ్ళైతే పంచుకునేదానికని చేసుకున్నారు కాబట్టి గత 9 నెలలుగా నుంచి చూస్తున్నాను. ప్రతి ఏడగాని నేనంతా మండలం అంతా కూడా తిరుగుతున్నాను, కాన్స్టిట్యున్సీ అంతా కూడా తిరుగుతున్నాను. ఏడగాని మంచి అభివృద్ధి అనేది ఈ 9 నెలల నుంచి స్టార్ట్ అయింది. ఈ అభివృద్ధి పనులు చూసి నేను నా డబ్బు సంపాదించుకునే దానికోసం ఇంకో దానికోసం నేను పార్టీలోకి రాలేదు. కానీ అప్పుడు నన్ను నమ్మి నాకు ఒక 200 మంది కార్యకర్తలు వచ్చినారు కాబట్టి వాళ్ళకు చిన్న చిన్న కనీసం ఎంఆర్ఓ దగ్గర పాస్బుక్ ఆన్లైన్ ఎక్కించేదానికి కూడా మాకు అంత స్తోమత లేకుండా పోయింది. మళ్ళీ మండలంలో ఏ లీడర్ని కూడా కాదనేసి 14 ఎంపీటీసీలు ఇనామత్ చేసుకున్నా, జడ్పీటీసీ ఇనామత్ చేసిన, దాదాపు ఖర్చులు అయితే ఎక్కువగానే పెట్టా. అటనేసి ఎప్పుడు నేను ఖర్చులు పెడతాను చేస్తాను కానీ ఎప్పుడు నేను చెప్పుకునేది లేదు. కానీ ఎమ్మెల్యే గారు కూడా అందరూ కూడా ఇక్కడ వచ్చి స్టేజ్ కాడ వచ్చి గప్సాలు కొడతాను. మేమైతే దూరంగా నుంచి కష్టపడుకుంటా ఉండేవాళ్ళు మేము ఎంతసేపు. ఇప్పుడు నేను
మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల. 28న కుప్పం పురపాలక చైర్మన్ ఎన్నిక. కుప్పం పురపాలక చైర్మన్ పదవికి పోటాపోటీ.
రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక స్థానం కలిగిన కుప్పం పురపాలక చైర్మన్ పదవికి పోటీ నెలకొంది. సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. కుప్పంలో 25 వార్డులు ఉండగా 19 వార్డులను వైసీపీ, టీడీపీ 6 వార్డులు గెలుచుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో రాజకీయ పరిస్థితులు మారాయి. పలువురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. చైర్మన్ స్థానాన్ని సొంతం చేసుకోవాలని తెదేపా ప్రయత్నిస్తుంటే తమ పట్టు నిలుపుకోవాలని వైసీపీ భావిస్తుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన నెలలు వ్యవధిలోనే వైసీపీ నుంచి 5 కౌన్సిలర్లు సీఎం చంద్రబాబు సమక్షంలో తెదేపాలో చేరారు. వీరిలో ఒకరు 24వ వార్డు కౌన్సిలర్ సయ్యద్ అలీ మళ్లీ వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గత ఏడాది నవంబర్లో వైసీపీ తరపున గెలిచి మున్సిపల్ చైర్మన్ గా ఉన్న డాక్టర్ సుధీర్ కౌన్సిలర్ పాటు చైర్మన్ పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ప్రస్తుతం కుప్పం పురపాలికలో 24 మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఇందులో టీడీపీకి 10 మంది కౌన్సిలర్లు, వైసీపీకి 14 మంది కౌన్సిలర్లు ఉన్నారు. కౌన్సిల్లో తమకున్న బలాన్ని అలాగే కొనసాగించాలని వైసీపీ ప్రయత్నిస్తోంది. వీరిలో ఎవరు ఎటువైపు వెళ్లనున్నారో ఎన్నికల్లో తెలియనుంది. ఏఎక్స్ అఫీషియోనే కీలకం. స్థానిక ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు, కుప్పం సమన్వయ committee chairman MLC Kancharla Srikanth, Chittoor MP Daggumalla Prasadarao, YCP నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిత్తూరు జిల్లా ఎమ్మెల్సీ భరత్ కుప్పం పురపాలిక ఏఎక్స్ ఎఫిషియో సభ్యులుగా ఉన్నారు. చైర్మన్ ఎన్నికల్లో తటస్థమైన వీరు ఓట్లు కీలకంగా కానున్నాయి. చైర్మన్ పదవికి తమకు కల్పించాలని రెండు సామాజిక వర్గాల నాయకులు తెదేపా అధిష్టానానికి విన్నవించారు. వైసీపీ మున్సిపల్ మొదటి వైస్ చైర్మన్ మున్నస్వామి సార్వత్రిక ఎన్నికల తర్వాత దూరంగా ఉండగా రెండో వైస్ చైర్మన్ హఫీజ్ అంతా తానే వ్యవహరిస్తున్నారు. వీరిలో ఎవరు ఎటువైపు వెళ్లనున్నారో ఎన్నికల్లో తెలియనుంది. ఈ నెల 28న ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని ఉత్తర్వులు జారీ చేశారు. 24వ తేదీన నోటీసులు జారీ చేయాలని పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత లభించింది. మదనపల్లి పట్టణ కాంగ్రెస్ మైనారిటీ ప్రెసిడెంట్ గా మెహబూబ్ పీర్, మదనపల్లి మండల రూరల్ మైనారిటీ ప్రెసిడెంట్ గా షేక్ అర్బాజ్లను నియమిస్తూ DCC minority chairman N Syed Ali, APCC delegate SMD Ghouse కలిసి బుధవారం నియామక పత్రాలను అందజేశారు.
ఈ కార్యక్రమానికి మదనపల్లి సీనియర్ నాయకులు షేక్ రెడ్డి సాహెబ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మెహబూబ్ ఫిర్ అర్బాజ్ మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి 2029లో అధికారంలోకి తీసుకురావడానికి శక్తివంచన లేకుండా పనిచేస్తామన్నారు. దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని చేయడమే లక్ష్యమన్నారు. ఈ పదవులు రావడానికి సహకరించిన AICC minority chairman Imran Pratap Garhi, APCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి N Tulasireddy, APCC minority chairman Dada Gandhi, APCC delegate SMD Ghouse, DCC అధ్యక్షులు Gajula Bhaskar, Madanapalle incharge M Pavan Kumar Reddy, DCC general secretary P Mahmood Ali Khan, Madanapalle నియోజకవర్గం నాయకులు Reddy Saheb, PCC minority vice chairman doctor SK బాషాకి PCC minority నాయకులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.
ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అఘోరిని 2 గంటల పాటు విచారించిన పోలీసులు. విచారణ అనంతరం అఘోరిని చేవెళ్ల కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకువెళ్లిన మోకిలా పోలీసులు. చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న అఘోరి ప్రస్తుతానికి తానేమీ మాట్లాడనని, నేను జైలుకు వెళ్లినా నా భార్య వర్షిణి తనతో పాటే ఉంటుందన్న అఘోరి. దీనిపై జైలు అధికారులు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
ఒక డాక్యుమెంట్ తీయను నాదే జిరాక్స్ వాళ్ళని. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తా.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ విభాగం వారు ఐమాక్స్ 2K25 జాతీయ స్థాయి సాంకేతిక సింపోజియంను ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల పూర్వ విద్యార్థి అయిన G Charan Kumar Chowdary, founder, Pulemiya Infosys private limited, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం వేగంగా మారుతున్న సాంకేతిక యుగంలో విద్యార్థులు విద్యార్థి దశ నుంచి తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం అత్యవసరమని, ఈ నైపుణ్యాల ద్వారా వారి భవిష్యత్తులో ఉన్నత విద్య, ఉద్యోగ అవకాశాల్లో మెరుగైన స్థాయికి చేరుకోవచ్చన్నారు. ముఖ్యంగా కృత్రిమ మేధస్సు, మెషిన్ లెర్నింగ్ రంగాల్లో అభివృద్ధి చెందుతున్న అవకాశాలను గమనిస్తే ఉన్నత విద్యను అభ్యసించడం వల్ల విద్యార్థులకు గ్లోబల్ స్థాయిలో అవకాశాలు దక్కే అవకాశం పెరుగుతుందని చెప్పారు. ప్రస్తుత టెక్నాలజీతో పాటు విద్య, వైద్యం, ఆర్థిక మరియు వ్యవసాయ రంగాల్లో నిపుణుల ఆవశ్యకత పెరిగిన నేపథ్యంలో ప్రాథమిక అవగాహనతో పాటు లోతైన పరిజ్ఞానం కలిగి ఉండటం ఎంతో అవసరమన్నారు. తన విద్యార్థి దశలో జరిగిన అనుభవాలను విద్యార్థులతో నెమరవేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో మెలిగి ఉన్నత విద్యలను అభ్యసించి భావి తరాలకు ఆదర్శంగా నిలవాలన్నారు.
ఈ సింపోజియంలో విస్తృత శ్రేణి సాంకేతిక సెషన్లు, పేపర్ ప్రజెంటేషన్లు, ప్రాజెక్ట్ ఎక్స్పోలు మరియు పాల్గొనే వారిలో సృజనాత్మకత మరియు ఆవిష్కరణను ప్రేరేపించడానికి రూపొందించబడింది. ఆకర్షణీయమైన పోటీలను ఈ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor Padma, coordinator doctor Sandhya, Shayuz Ahmed మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.